ఇక్కడే గదిలోకి వచ్చారేమోనని హడలిపోయాను అక్కడ దాస్తున్నావు ఏం లేదు ఓహో అయితే అది ఖచ్చితంగా మా అన్నయ్య గుండె కూడే దాన్ని నీ గుండెల్లో దాచుకుంటున్నావా తప్పమ్మా ఉత్తరానికి ఉక్క పోసి ఉక్కిరి విక్కిరైపోతుంది బయటేది బయటేది నేను తీయను ఏం రాశాడట అక్కడ పులి పని పట్టిన మరుక్షణం పులిలా ఇక్కడికొచ్చి నీ మీద పడతానని రాశాడా పాడు మాటలు ఏదో రాశాడులే నీకెందుకు అంతోలేమ్మా ప్రేమించుకున్న వాళ్ళు ఎలాగైనా రాసుకుంటారు పోసుకుంటారు నాకెందుకు కానీ మరీ అంత గర్వపడిపోకమ్మా మా అన్నయ్య నాకు ఉత్తరం రాశాడు నా పుట్టిన రోజు నాటికి తప్పకుండా వస్తానని రాశాడు ఎప్పుడని పుట్టిన రోజు మే చోటు చెప్పండి అబ్బా నేను వెళ్ళలేదు పుట్టావు ఈ నెలలోనే పుట్టొచ్చుగా అమ్మా ప్రీతి వస్తలేండి డైరీ ఎవరు వచ్చినో చూడు హలో ప్రీతి కులాసేనా బాగున్నాను బాబా మీ పేరు నమ్రత కదూ అవునండి మీరు వచ్చినప్పుడంతా నన్ను చూసి ఇదే ప్రశ్న అడుగుతారు నెలకో పేరు మార్చుకుంటారనుకున్నారా ఏంటి కాదమ్మా పనీంద్ర గొప్ప మొహమాటస్తుడు అందులో ఆడపిల్లలతో మాట్లాడేప్పుడు చాలా జాగ్రత్తగా మెలటం చిన్నప్పటి నుంచి అతనికి అలవాటం బాబా ఒక ఊరినే ఉంది వ్యాపారం మీద ఊరూరు తిరగడమే పని ఇప్పుడు జైపూర్ నుంచి వస్తున్నా ఎక్కడున్నా ఎంత పని మీద ఉన్నా నెలకోసారి మామయ్యను ఈ మేనకోడలు చూడటానికి గా వచ్చేస్తుంటాడు అందుకే పనీంద్ర అంటే నాకు ప్రాణం ఇలా తిరగడాలని ఎందుకురా శుభ్రంగా ప్రీతిని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండరా అంటే ఇదిలా ఇలా పడతాడే తప్ప జవాబు మాత్రం చెప్పడు. ప్రీతి పెళ్లికి ఎందుర్మామయ్య? ఇంకా చదువుకుంటుందిగా నేను వెళ్తాను ప్రీతి. బూన్ చేసేశాళం. లేదంకల్ మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వస్తాను గుడ్ డే ఎవరీబడీ. హాయ్ గుడ్ డే. పద పనింద్రా. నేనమ్మా పులరుకున్నావా? అప్పా ఏంటి ఈ బేషరల నమ్రత? హడిలు చచ్చిపోయాను అనుకో అబ్బా ఇంత పిరికి దానిది పులికొరలు పీకే అన్నయ్య లాంటి కొడుకుని ఎలా కన్నావు మమ్మీ అసలు నువ్వు కన్నావో డాడీ నాకు అనుమానంగా ఉంది తల్లి మీరిద్దరూ మీ డాడీ పోలికేనమ్మా అందుకే నన్ను ఇలా హడలగొట్టి చంపుతున్నారు అడవిలోకి పోయి కనపడకుండా వాడు చంపుతున్నాడు ఇంటినే అడివి చేసి నువ్వు నా ప్రాణాలు తీస్తున్నావు ఎస్ మమ్మీ నేను డాడీ పోలికే దేశానికి విపత్తు కలిగినప్పుడు పులిలా పాకిస్తాన్ మోకల్ని చెందాడి ప్రాణాలు త్యాగం చేసిన మేజ ప్రితి మేజర్ వ్యాగ్రసి రౌ గారి బిడ్డలమ్మా నువ్వేమో ఇంట్లో మేక పిల్లలా నా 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 అంటావ్ అన్నేకొచ్చిన భయం ఏలేదు అమ్మా ఇదిగో లెటర్ రాశాడు చదువుకో ప్రీతి చదువుకుంటావా ఏం బావా ఏంలేదు నీ కోసం దీని తెచ్చి మామయ్య చెతికిచ్చాను నన్నే స్వయంగా నీకెమన పంపించారు బావా నీకొక మాట చెప్పాలి ఏమేం అనుకోవవా భలేదాని చెప్పు డాడీ మనకు పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు కానీ కానీ నాకు ఉద్దేశం లేదు బాబా నాకు తెలుసు ఈ మాట ఎప్పటికైనా చెప్పక తప్పదు ఆలస్యం కాకముందే చెప్పడం మంచిదనిపించింది చెబుతున్నాను బాబా నన్ను క్షమించు ప్రేమించా నమ్రత వాళ్ళ అన్నయ్య చైతన్య తోటయా ఏంటి బాబు పులు నుంచి ఇక్కడ పులి వచ్చిందా నీకేదో కలొచ్చి ఉంటది బాబు ఏమై కలేంటి ఇప్పుడు దాకా అరుపులు వింటే నీకు శిబిరం అలవాటు లేదు కదా బాబు ఏమిటి వాగేది అదేనండి తో లేని అరుపులు వినిపిస్తాయండి ఉన్న అరుపులు వినిపిండి అదేనండి సిదానందం ఎంత నీ సే సాగు తెచ్చిపోరాదే నా చిన్నమేల కోడలు నా చిన్నమేల కోడలు చేసి కాలం ఒంటి మీద చెయ్యిలా ఏం ఇచ్చావు కదే నా చిన్న మేనగోడలు నా చిన్న మేనగోడ పులి పంజా చేసినప్పుడు గిలగిల్లాడిపోయి ఉంటావు కదే నా చిన్న మేనగోడలు నా ఎత్తండి ఎత్తండి శవా నూళ్ళో కట్టుకెళ్ళి తొందరగా పూడి ఆగండి శవాన్ని ఇక్కడి నుంచి కదపకండి ఎవరు ఆఫీసర్ బాబా ఎందుకు బాబు శవాన్ని దాచుకున్న చోటుకి పులి మళ్ళీ తిరిగి వస్తుంది ఇక్కడ మాట వేసి పులిని చంపుతాను నీ తరం కాదు కదా నీ అబ్బ తరం కూడా కాదు ఎందుకు నా తరం కాదు తరాల బట్టి ఎవరి తరం కాలేదు కాబట్టి నీ తరం కాదు అంటున్నాను ఈ పాటి శవాన్ని దక్కనియండి కనీసం చుట్టాలంత మోపైనా చూసుకుంటారు పెద్ద పొగత శవాన్ని తీసుకురమ్మన్నాడు ఆయన మాటకు ఎదురు లేదు పెద్ద పొగత కాదు కదా మీ ఊరి అమ్మవారి దిగి వచ్చిన ఈ శవాన్ని మనం ఎవరైనా అడ్డస్ట్ అరెస్ట్ చేర్చిపోకండి ఒకట రాత్రికి ఇక్కడ మాట వేయడానికి అన్ని సిద్ధం చేయి నువ్వు కూడా ఉండు ఎందుకండి ఎందుకేంటి ఉండమంటున్నాను ఉండు సరే ఉంటానండి కానీ ఉపయోగం లేదండి నోరు మూసుకుని చెప్పింది చేయి నా అబ్బాయి వండే దానికి నుంచి పులి వచ్చి మీద పడితే ఏం షూట్ చేస్తానుగా వెళ్ళు అప్ప నేనే చేస్తాను మీరే అన్నచ్చుగా సరే గన్ తీసుకో పులి అమ్మోరంటే కాదంటివే ఇప్పటికైనా ఒప్పుకో ఒప్పుకొని వెనక్కి లేదో లేదా బలైపోతావుతా అమ్మవారేంటో మీ నమ్మకాలు నాకు అనవసరం నా నమ్మకాలు నాకున్నాయి నా అనుభవం నాకుంది వచ్చిన పని పూర్తి కానిదని ఎక్కడికి వెళ్ళేది లేదు ఏం చేస్తావచ్చే అధికారులు ఎత్తికెక్కినట్టు దీకుద్ది దిగుద్ది కొండ మీద కొండ దేవలు కూడా ఓడి పెట్ట బలెత్తే దీకుద్ది బలయ్యారా చిన్ని ఏటో ఒక్కదా పెడగల అతను చంద్రోరస ఎక్కడికి వెళ్ళింది గంగానమ్మ గుడికి వెళ్ళింది అబ్బో రావరానికి షానా ఉంది నా చిన్నారి సిన్ని చిన్ని కళ్ళ సిన్ని చిన్ని పిడాల చిన్ని చిన్ని గద్దలు చిన్ని నా చిన్ని చేతుల చిన్ని అన్ని నాకు చిన్న ఇష్టమే నా చిన్ని అమ్మా అయ్యాట తప్పు కళ్ళు పేలిపోతాయా ఎందుకు పేలిపోతాయి మీరు పెళ్లి కాందని నేను తప్పు సింబు తగారు నన్ను గేండి ఓ చిన్ని బుర్ర సిన్ని నీకు బుర్రలేదే చిన్ని చిలకలకు పెళ్ళయిందా ఎలకలకు పెళ్ళి అయిందా శివలకు పెళ్లి అయిందా దోమలకు పెళ్ళయిందా ఆవులకి గేదెలకి దున్నపోతులకి ఆ గేటికి లేని పెళ్లి మడుసూలు కావాలా ఎటుకీ లేని తప్పు మడుసలకు వచ్చిందా ఆకలి అన్నం తింటాం దాహం ఎత్తే నీళ్ళు తగ్గుతాం ఇది ఎత్తే అంతే అయినా ఇదంతా నీకు అర్థం కాదు గానీ ఓ పసుపు ఎప్పుడు నా పక్కన శిశి నా కొల్లు మంట తల వంతు తగిలి చెప్పాను ఆ పనికి అక్కడైనా తాడు నాకు ఇచ్చేసి నీ దోహం నువ్వు దోషం పోద్ది అంతే తల

భయమే లేదు వేసింది కానీ భయంతో జాగ్రత్త గాని వెనక్కి తిరిగి రాకూడదు వేటగాడు లేదు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ అడవిలో నీకు రావడం చాలా కష్టం పాపో వివరంగా చెప్పడం నాకు తెలియదు కానీ ఇక్కడ క్రూర మృగాలతో పాటు క్రూరమైన మనుషులు కూడా ఉన్నారు ఉన్నారు తెలుసు మీరు ఇక్కడ ఉన్నారా నన్ను ఎవరూ ఏమీ చేయలేరు పాప పెద్ద పులి కూడా వేట కుక్కకు భయపడుతుంది తెలుసా అలాంటి వేట నేను కానీ పొగతా రాజ్యంలో నీ ప్రభుత్వం ఓడిపోయే ప్రమాదం కూడా ఉంది జాగ్రత్త ఎవరో వచ్చారు రావిడ పూర్ణిమ గారిని ఇక్కడే ఉంటారు

ఉత్తరాలతో గురించడమే కానీ మనిషి వచ్చే జాడే కనిపించలేదు వస్తున్నావని నమ్రత ఎంత చెప్పినా నేనే ఆగలేక వచ్చేసాను ఏమిటి అంత ఆగలేనంత అవసరం అవసరం కాదు అక్కడ నీకేం తెలుసు ఒంటరితనం ఎంత బాధో హాయిగా సిటీ యాప్స్ కి ట్రాన్స్ఫర్ చేయించుకోమంటే వినవు ఈ అడవిలో నీకేం తోస్తుంది అసలు ఏముంది ఇక్కడ ఇక్కడ ప్రపంచం అంతా ఈ అడవిలోనే ఉంది ప్రీతి నాగరికతకు జన్మస్థలం ఈ అడవే ఇక్కడ అందం ఉంది ఆరోగ్యం ఉంది భయం ఉంది బాధ్యత ఉంది వెనకలిగినంత సంగీతం వినిపిస్తుంది చూడగలిగినంత సౌందర్యం కనిపిస్తుంది అన్నిటికీ మించి ఇక్కడ చాలా అమాయకమైన శృంగారం ఉంది చూస్తావా కర్రలు కొడతాడు బోంగరా ఎవరి కోసం కొడతాడే ఆడి బాబు అప్పు చేసి చచ్చిపోయాడు తీర్చాలి కదా అయినా పడుతుంది

సచ్చినోడా అయిపోయినా ఇలా పిలుతా అలాగైపోతావు పోయి రాజేసినట్టే రాజేష్ నడిపేస్తావు తాగోతు సచ్చినోడా నీతో ఎలా అయ్యగేదో ఏంటో మా ఇద్దరు ఎంత పోయింది ఏం చెయ్యరు కంచెనుండే తొంగుంటాడు కంచెనుండే తె అలసిపోయినావు కదా పోతిండ్రా అమ్మో అయ్యగారు సోత్తారండి చూడ్డు దుంగలా తొంగున్నాడు ఆకలి మీద ఉన్నావు కదా అందుకే ఏడేడిగా అట్టుకొచ్చాను తిను తిను అట్ట దూర దూరం జరిగిపోతావేటి చూడ్డు తొంగున్నాడు తప్పండమ్మా వద్దండి తప్ప ఏటి తప్పు పెళ్ళైనా ఆడదాంతో సరసాలు ఆడడం తప్పంటావా సరే ఇదిగో

ఇంతో ఎగతాల వరదలై పారాలి నా మామ ఏం తప్పు చేశాడు దొరా ఎందుకు ఇట్లా కట్టేసి కొడుతున్నారు సాగు కొట్టడానికి పరాయి ఆరుదాని మీదకి ఎగబడితే సత్యదాకా కొరడా దెబ్బలు కొట్టడం గూడి మార్చడం తప్పగా ఏంటి పరాయి ఆడద సత్యదాకా కొరడా దెబ్బలు నాతోటి మీరు ఎప్పుడు చెప్పలేదేంటండ్రి చిలుకల్లాగా ఎలుకల్లాగా పశువుల్లాగా పావుల్లాగా ఇదేం తప్పు కాదన్నారు ఆకలి ఎత్తే తిన్నట్టు దాహం నీరు తాగినట్టే అన్నారు అని నా మెడలో పసుపు తాడి కట్టేసి ఆయానికే ఇప్పేసినారు మావా నువ్వు కూడా ఒక పసుపు తాడి తీసి తన మెడలో కట్టే మావా నిన్ను ఒగ్గేత్తారు ఆ పని మావా ఒకకపోతే మరీ తప్పే నాతో చేసిన సినిమాకు తగ్గిసేట అడుగు బావాడు తప్పుకుంటావా నీకు తప్పు చెయ్య నాకు దండనెత్తున్నావే నీ తప్పుకి ఎవడరా దండించేది నేను ఇదిగో చూడండి అమాయకమైన ఆడోళ్ల మెడలో అవసరం వచ్చినప్పుడంతా తాళి కట్టేసి తంతు జరుపుకునే వీడికి రా శిక్ష